Hello viewers, welcome to our channel. చాలా మందిలో హెయిర్ రాలుతుందని ఇంకా మళ్ళీ పెరగట్లేదని కంప్లైంట్స్ ఉంటాయి. అయితే ఈ ప్రాబ్లంకి చాలా రకాలుగా మనకి రీజన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకి ఇంటర్నల్గా, అంటే ఏదైనా మెడికేషన్స్ మీద ఉన్నా లేదంటే ప్రాపర్ డైట్ తీసుకోకపోయినా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఏదైనా కెమికల్ ఉన్న ప్రోడక్ట్స్ని యూజ్ చేయడం వల్ల, అంటే ఏదైనా షాంపూస్ లేదంటే క్రీమ్స్ ఇంకా సెరమ్స్ వంటివి యూజ్ చేసినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మనకి వస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రాబ్లమ్స్ని మనం ఇంట్లోనే చిన్న చిన్న హోమ్ రెమెడీస్ని ఫాలో అవుతూ ఈ ప్రాబ్లమ్ని ఎలా క్యూర్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మీ హెయిర్ ఫాల్ని స్టాప్ చేసి మీ హెయిర్ని మళ్ళీ రీగ్రోత్గా చేసుకోవడం కోసం ఇప్పుడు కొన్ని టిప్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ రెమెడీ. ఈ ఫస్ట్ రెమెడీలో ఒక హెయిర్ మాస్క్ని ప్రిపేర్ చేయడం ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ దీనికి మనకు కావాల్సింది పప్పాయ. పప్పాయాని ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ కావాల్సింది పెరుగు, ఇంకా ఆలివ్ ఆయిల్. ఈ మాస్క్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పప్పాయాని ఇలా బ్లెండర్లో వేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు క్లీన్ బౌల్ ఒకటి తీసుకోవాలి. అందులో ఈ పప్పాయ పేస్ట్ని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ స్పూన్ పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆలివ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు ప్యాక్ లాగా మీ హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇది మొత్తం మీరు స్కాల్ప్కి ఎక్కువగా అప్లై చేసుకోవాలి. స్కాల్ప్కి ఇంకా మీ హెయిర్ లెంత్కి, రూట్స్కి ఇంకా ఎండ్స్కి కూడా మీరు బాగా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవాలి. ఇందులో మనం పప్పాయాని యాడ్ చేయడం వల్ల పప్పాయ అనేది మీ హెయిర్కి రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. ఇది మీ హెయిర్ని రాలకుండా కాపాడి మీకు మళ్ళీ న్యూ hair growth ప్రమోట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా ఇందులో మనం పెరుగుని యాడ్ చేసాం కాబట్టి పెరుగులో మనకి ఎక్కువగా న్యూట్రిషనల్ వాల్యూస్ అనేవి చాలా ఉంటాయి. సో ఈ పెరుగుని మనం యాడ్ చేయడం వల్ల ఈ పెరుగు మీ హెయిర్ని నీట్గా కండిషనర్ చేస్తుంది, ఇంకా రాలకుండా తగ్గిస్తుంది. మరి మీ హ్యా స్కాల్ప్ పైన ఉన్న డాండ్రఫ్ని లేదంటే ఇచీనెస్ని, డర్ట్ని, ఇంప్యూరిటీస్ని అన్నింటినీ క్లియర్ చేయడానికి పెరుగు మనకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇందులో మనం ఆలివ్ ఆయిల్ని యాడ్ చేయడం వల్ల ఆలివ్ ఆయిల్లో మనకి విటమిన్ ఈ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ విటమిన్ ఈ మన హెయిర్కి ఎంతో బాగా హెల్ప్ చేస్తుంది. ఇది మన హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. మీ డ్యామేజ్ హెయిర్ని మంచిగా నీట్గా కండిషనర్ చేసి దాన్ని నీట్గా, సాఫ్ట్గా, స్మూత్గా ఇంకా బౌన్సీగా చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇది మీ డ్యామేజ్ హెయిర్ని రిపేర్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. స్ప్లిట్ ఎండ్ సమస్య అనేది మీకు తొలగించడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. సో వీటన్నిటిని మనం నీట్గా ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీ స్కాల్ప్కి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీరు maximum one to two hour పాటు ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత ఇది మీరు నార్మల్గా హెయిర్ వాష్ చేసుకోవచ్చు. తర్వాత మీరు షాంపూని ఇంకా కండిషనర్తో కూడా వాష్ చేసుకోవచ్చు. మైల్డ్ షాంపూ కనుక మీరు యూస్ చేస్తే బాగుంటుంది. సో ఈ ప్రాసెస్ని మీరు వీక్లో టూ టు త్రీ టైమ్స్ వరకు రిపీట్ చేయొచ్చు. ఇలా ఈ ప్యాక్ అనేది మీకు మీ హెయిర్ని రాలడం తగ్గించి మీకు కొత్త హెయిర్ గ్రో అవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇలా మీరు బయట నుంచి ఈ మాస్క్ని అప్లై చేయడంతో పాటు మీరు హెల్తీ డైట్ని కూడా మెయింటైన్ చేయడానికి ట్రై చేయాలి. సో అంటే vitamins, minerals, fibre, protein content ఉన్న ఫుడ్ ఎక్కువగా మీరు తీసుకున్నట్లయితే, ఇంకా ఐరన్ కూడా మీరు ఎక్కువగా తీసుకున్నట్లయితే ఇది మీ హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అండ్ మీ హెయిర్ రాలడం కూడా తగ్గిస్తుంది. సెకండ్ రెమెడీ సెకండ్ రెమెడీ వచ్చేసి హెయిర్ ఆయిల్. మీ హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి ఈ హెయిర్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనకు కావాలి ఆలివ్ ఆయిల్, నెక్స్ట్ ఆమ్దం నూనె, అలోవెరా జెల్, కలౌంజీ సీడ్స్. ఇప్పుడు క్లీన్ బౌల్ ఒకటి తీసుకోవాలి. అందులో మీ ఎంతైతే హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ మీరు ఆయిల్ని పోర్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ మెజర్మెంట్లో ఆలివ్ ఆయిల్ని తీసుకున్నాను. మీరు ఎక్కువగా కనుక ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలనుకుంటే మీరు హాఫ్ బాటిల్ ఆలివ్ ఆయిల్ని ఇంకా హాఫ్ బాటిల్ ఆమ్దం నూనెని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఆమ్దం నూనెని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం కలౌంజీ సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ మెజర్మెంట్కి నేను టూ టీ స్పూన్స్ మెజర్మెంట్గా ఈ కలౌంజీ సీడ్స్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో మనం అలోవెరా జెల్ని యాడ్ చేసుకోవాలి. మీరు నార్మల్గా మార్కెట్లో దొరికే అలోవెరా జెల్నైనా యూస్ చేయొచ్చు, లేదంటే న్యాచురల్గా మీ దగ్గర ఒకవేళ అలోవెరా జ్యూస్ ఉన్నట్లయితే ఆ జెల్ని కూడా మీరు ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మీరు ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఒక బాటిల్లో ఈ ఆయిల్ని మీరు ఇలా మిక్స్ చేసి మీకు పెట్టుకోవచ్చు. అండ్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం బాగా ఇది మీరు క్యాప్ పెట్టుకొని, అంటే దీనికి లిడ్ ఏదన్నా కవర్ చేసి మీరు హీట్లో పెట్టుకోవాలి. అంటే ఎండ వచ్చినప్పుడు మీరు దీన్ని ఎండలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పాటు దీన్ని ఉంచాలి. అలాంటప్పుడు మీకు ఈ కలౌంజీ సీడ్స్లో అలోవెరా జెల్ది అంతా మీకు ఆ ఆయిల్లో ఇండల్జ్ అవుతుంది. ఇందులో మనం కలౌంజీ సీడ్స్ని యాడ్ చేసాం కాబట్టి కలౌంజీ సీడ్స్ అనేది మీకు మీ హెయిర్ రాలడాన్ని చాలా వరకు తగ్గిస్తుంది. ఇంకా మీ హెయిర్ని కూడా కొత్తగా న్యూ హెయిర్ గ్రో అవడానికి కూడా మీకు హెల్ప్ చేస్తుంది. అండ్ మీ వైట్ హెయిర్ని కూడా క్యూర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇందులో మనం అలోవెరా జెల్ని యాడ్ చేయడం వల్ల అలోవెరా జెల్ కూడా మీ హెయిర్కి బాగా కండిషనర్ లాగా పనిచేస్తుంది. ఇది మీ హెయిర్ని బాగా నరిష్డ్గా, స్మూత్గా, ఇంకా స్ప్లిట్ ఎండ్స్ని పోగొట్టి అది మీ డ్యామేజ్ హెయిర్ని కూడా రిపేర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇందులో మనం మెయిన్గా ఆలివ్ ఆయిల్ని ఇంకా ఆమ్దం నూనెని యాడ్ చేసాం. ఆలివ్ ఆయిల్ కూడా మనకి విటమిన్ ఈ ఉండడం వల్ల అది మీ హెయిర్ని న్యూ హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇది మీ స్కాల్ప్ని నరిష్డ్గా, ఇంకా ఫ్లేక్స్ రాకుండా, ఇంకా దాంట్లో ఉన్న డాండ్రఫ్ని కూడా రిమూవ్ చేసి ఆ స్కాల్ప్ని ఏదైతే డ్యామేజ్ అయిన స్కాల్ప్ ఉంటుందో ఆ స్కాల్ప్ని మనకి రిపేర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇది మీకు మీ హెయిర్ని లాంగ్గా ఇంకా థిక్గా పెరగడానికి కూడా హెల్ప్ చేస్తుంది. ఆముదం నూనె ఎప్పటి నుంచో మనం పాటిస్తూనే ఉంటాం. ఆముదం నూనె వాడడం వల్ల ఇది మీ హెయిర్ని కొత్తగా ఇంకా పెద్దగా లాంగ్గా ఇంకా మీ హెయిర్ని స్ట్రాంగ్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న ఆయిల్ని మీరు ఎండలో ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు ఉంచాలి. తర్వాత మీరు ఈ ఆయిల్ని వాడడం స్టార్ట్ చేయాలి. ఈ ఆయిల్ని మీరు హెయిర్ ఆయిలింగ్ ఎప్పుడైతే చేసుకోవాలనుకుంటున్నారో అంటే వీక్లో టూ టు త్రీ టైమ్స్ వరకు మీరు ఈ ఆయిల్ని వాడచ్చు, లేదంటే రెగ్యులర్గా కూడా మీరు వాడచ్చు. మీరు హెయిర్ ఆయిలింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఆయిల్ని మీరు అప్లై చేసుకొని ఒక వన్ అవర్ పాటు ఉంచుకొని తర్వాత మీరు నార్మల్గా మీరు ఏదైనా మైల్డ్ షాంపూతో కానీ మీ రెగ్యులర్గా వాడే షాంపూతో కానీ హెయిర్ని వాష్ చేసుకోవచ్చు. ఈ ప్రొసీజర్ని మీరు రెగ్యులర్గా కనుక పాటించినట్లయితే మీ హెయిర్ అనేది మీరు చాలా వరకు రాలడాన్ని తగ్గించుకోవచ్చు అండ్ న్యూ హెయిర్ గ్రోత్కి కూడా మీకు ఇది హెల్ప్ చేస్తుంది. ఈ ఆయిల్ని ఎవరైనా యూజ్ చేయొచ్చు. అంటే సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వచ్చిన చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు ఈ ఆయిల్ని అందరూ యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇందులో మనం నార్మల్గా అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసాం. సో ఇందులో మనం అలోవెరా జెల్, ఆముదం నూనె, ఆలివ్ ఆయిల్, ఇంకా కలోంజీ సీడ్స్ ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి అందరూ యూజ్ చేయొచ్చు. ఇంకా జెంట్స్ ఇంకా లేడీస్ ప్రతి ఒక్కరూ ఈ ఆయిల్ని యూజ్ చేయొచ్చు. ఫోర్త్ రెమెడీ. ఈ ఫోర్త్ రెమెడీ కూడా ఒక హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనకు కావాలి కొబ్బరి నూనె, ఆవ నూనె, మెంతులు. ఇప్పుడు క్లీన్ బౌల్ ఒకటి తీసుకోవాలి. అందులో కొబ్బరి నూనెని యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత ఆయిల్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలనుకుంటున్నారో అంత మెజర్మెంట్లో మీరు ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మనం ఆవ నూనెని కూడా యాడ్ చేసుకోవాలి. సేమ్ మెజర్మెంట్లో కొబ్బరి నూనె ఒకవేళ మీరు టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసినట్లయితే ఆవ నూనెను కూడా మీరు టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మెంతుల్ని కూడా ఈ ఆయిల్స్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు దీన్ని కవర్ చేయాలి ఏదైనా లిడ్ తోటి. ఇలా మీరు ఒక బౌల్లో చేసుకున్న తర్వాత ఏదైనా బాటిల్లో మీరు స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇది మనం ఎక్కువ మన హెయిర్ ఆయిల్కి యూజ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో మీరు ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. మీరు ఏదైనా బాటిల్లో దీన్ని ఆయిల్ అంతా పోర్ చేసుకొని అందులోనే మెంతుల్ని యాడ్ చేసుకొని దాన్ని మూత పెట్టేసి మీరు సన్లో మీరు దీన్ని హీట్కి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంచాలి. సేమ్ ప్రొసీజర్ మనం ఎలా అయితే ఇందాక ముందు సెకండ్ రెమెడీలో హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేసామో సేమ్ అదే ప్రొసీజర్ని చేయాలి. సో ఈ ఆయిల్ని మీరు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఈ ఆయిల్ని మీరు ఎండలో పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఈ మెంతుల్లో ఉన్న ఫ్లేవర్స్ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి ఆయిల్లో ఇంక్లూ ఇన్ఫ్యూజ్ అవుతాయి. సో ఇలా మీరు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుని మీరు ఎప్పుడైతే ఆయిలింగ్ చేసుకోవాలనుకుంటున్నారో హెయిర్కి ఆ టైంలో మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. మీరు డైలీ యూజ్ చేయొచ్చు, లేదంటే వీక్లో టూ టు త్రీ టైమ్స్ కూడా యూజ్ చేయొచ్చు. మీకు ఎలా పాసిబుల్ అయితే ఆ విధంగా మీరు ఈ ఆయిల్ని మీ స్కాల్ప్ అంతటికి అప్లై చేసుకుని వన్ టు టూ మినిట్స్ వరకు మసాజ్ చేసిన తర్వాత మీరు ఒక వన్ టు టూ అవర్స్ పాటు దీన్ని మీ హెయిర్కి అప్లై చేసి ఉంచుకోవాలి. తర్వాత మీరు నార్మల్గా మైల్డ్ షాంపూతో కానీ లేదంటే మీరు నార్మల్గా ఏదైతే షాంపూని యూజ్ చేస్తున్నారో ఆ షాంపూతో మీరు హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఇలా మీరు యూజ్ చేయొచ్చు. సో ఈ ప్రొసీజర్ని మీరు రెగ్యులర్గా కనుక చేయొచ్చు, లేదంటే మీరు వీక్లో టూ టు త్రీ టైమ్స్ కూడా రిపీట్ చేయొచ్చు. సో ఇలా మీరు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇందులో మనకి మెంతుల్ని యాడ్ చేసాం. మెంతులు అనేది మీ హెయిర్కి కండిషనర్ లాగా బాగా పనిచేస్తుంది. ఇందులో మనకి మీ హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్ చేయడానికి చాలా మంచి ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. ఇది మీ హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్ చేసి మీ హెయిర్ రాలకుండా కాపాడుతుంది. అండ్ మీకు న్యూ hair growth అవ్వడానికి కూడా ఆవ నూనె అనేది ఎక్కువగా పనిచేస్తుంది. కోకోనట్ ఆయిల్ కూడా మనకి అదే విధంగా ఇది మన రూట్స్లోకి డీప్గా మన స్కాల్ప్లోకి ఇండల్జ్ అయ్యి ఇది లోపల నుంచి మీ హెయిర్ని స్ట్రాంగ్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. అందువల్ల మీ హెయిర్ రాలడం అనేది చాలా వరకు తగ్గుతుంది. సో అలాంటప్పుడు మీకు మీ హెయిర్ న్యూ హెయిర్ కూడా గ్రో అవ్వడానికి చాలా బాగా కోకోనట్ ఆయిల్ అనేది హెల్ప్ చేస్తుంది. ఇది మీరు స్కాల్ప్కి అప్లై చేసుకోవచ్చు, హెయిర్ లెంత్కి కూడా అప్లై చేసుకోవచ్చు. కోకోనట్ ఆయిల్ ఇంకా ఆవ నూనె అనేది మీ హెయిర్ డ్యామేజ్ హెయిర్ ఉన్నట్లయితే అది కూడా రిపేర్ చేసి దాన్ని స్మూత్గా ఇంకా సిల్కీగా షైనీగా ఉంచడానికి కూడా హెల్ప్ చేస్తుంది. ఈ ఆయిల్ మీ హెయిర్కి చాలా మంచి కండిషనర్ లాగా పనిచేస్తుంది. సో ఇలా మీరు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుని రెగ్యులర్గా యూస్ చేయొచ్చు. ఈ మూడు ప్యాక్స్లో, ఈ త్రీ రెమెడీస్లో మీరు ఏ రెమెడీనైనా పాటించవచ్చు. ఆయిలింగ్కి ఇది పాటించి మీరు ప్యాక్కి పపాయా ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. ఇలా ఈ టూ ఆయిల్స్ని కూడా మీరు ఒకరోజు ఆ ఆయిల్, లేదంటే ఒకవేళ మీరు రెగ్యులర్గా ఒక ఆయిల్ని పాటించాలి అనుకుంటే ఒక ఆయిల్ పెట్టుకొని మీరు కండిషనింగ్ ప్యాక్ అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు పపాయా ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని, మీ డౌట్స్ని మా కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.